పరము గోరు శక్తి గురువు నందను రక్తి కాళికాంబాయందు కలుగు భక్తి. మూడు పూర్వ జన్మ సుకృతమున గల్గు జీవికి కాళికాంబ హంస కాళికాంబ. దైవాన్ని కోరుకునే శక్తి, గురువునందు అనురాగము, కాళికాంబాయందు భక్తి, ఇవి మూడు మనిషికి పూర్వజన్మ సుకృతము వల్ల లభిస్తావి. పూర్వజన్మ సుకృతము ముఖ్యము. భవుడు దిక్కాటన్న భక్తులకే కాక కాడు దిక్కాటన్న గనులకేలా. స్వర్గ నరక మోక్ష సంవాసముల గోల కాళికాంబ హంస కాళికాంబ. బాధలు కష్టాలలో ఉన్నవారికి, భగవంతుడే దిక్కు అని వెదుకుతున్న వారికి భగవంతుడు కావాలి గాని దేవుడు లేడు, అతని అక్కర లేదని తిరిగే నాస్తికులకు ఎందుకు ఈ స్వర్గము నరకము మోక్షము అనే వాదన? భగవంతుని అవసరము అందరికీ ఉంది. పరము దిక్కాటంచు తిరుగుచూనుండగా కల్లగుల్ల గురుడు కానవచ్చే. చుండు నెత్తి మీద నుండి నా పేనుగా కాళికాంబ హంస కాళికాంబ. లౌకిక బాధలు కష్టాలు భరించలేక దైవ సంబంధమైన సహాయముకై వెతుకుతుంటే అబద్ధాలతో జీవిస్తున్న దొంగ గురువు లభించి చుండు నెత్తిలో ఉన్న పేనులాగా వ్యవహరిస్తాడు. సద్గురువు ముఖ్యము. నాల్క మీద జాతి నవరత్నముల గూర్చి ఆదిదేవు ధ్యానమందవలెను. నమలి రుచిని గన్న నారాయణునిగను కాళికాంబ హంస కాళికాంబ. జాతి నవరత్నముల లాంటి మంత్రమును జపిస్తూ భగవంతునిపై మనస్సు లగ్నము చేసి ధ్యానములో నిమగ్నమైతేనే నారాయణుని దర్శనము లభిస్తుంది. భగవంతునిపై మనస్సు నిలపడము ముఖ్యము. బ్రహ్మమనగా వేరే పరదేశమున లేడు, బ్రహ్మమనగా జూడు బట్ట బయలు. తనకు దానే బ్రహ్మ తారకామౌ కాళికాంబ హంస కాళికాంబ. బ్రహ్మము అంటే ఎక్కడో దూరదేశములో ఉండడు. బ్రహ్మము అంటే ఈ కనిపిస్తున్న బట్ట బయలంతా బ్రహ్మమే. తన గురించి తానే తెలుసుకోవడం బ్రహ్మ తారకము అనబడుతుంది. బ్రహ్మ జ్ఞానము పొందడం ముఖ్యము. కడుపు హోమ గుండ క్రమమౌట తెలియరో క్రమము తెలియకున్న కష్టమగును. కడుపులో నా చిచ్చు కార్చిచ్చు పైపెచ్చు కాళికాంబ హంస కాళికాంబ. కడుపు హోమగుండములాగా పనిచేస్తుంది. దీని విధానము తెలుసుకోకపోతే కష్టమవుతుంది. కడుపులోనున్న జఠరాగ్ని కార్చిచ్చు కంటే గొప్పది, ఎప్పుడు మండుతూనే ఉంటుంది. దానికి ఆహార సమిధలు క్రమ పద్ధతిలో అందించాలి. ఆహార నియమము ముఖ్యము. మౌనులైన యతులలో నెవ్వరైనను సోమయాజులైన సూరులైన ఆడువారిని తల్లులని చూడగావలే కాళికాంబ హంస కాళికాంబ. మునీశ్వరులైన యతీశ్వరులైన పండితులైన పామరులైన వీరులైన శూరులైన మహిళలను తల్లులలాగా భావించి చూడాలి. మహిళలను గౌరవించడము ముఖ్యము. కన్నులకును పొరలు కడకు వీడితే గదా జ్ఞానమనడి జ్యోతి కానవచ్చు. కన్నులకును మాయగప్పి మబ్బునలేసే కాళికాంబ హంస కాళికాంబ. మాయతో కప్పబడిన కంటి పొరలు ప్రక్కకు తొలగిపోతే జ్ఞానమనేడి జ్యోతి కనిపిస్తుంది. కన్నులకు మాయ గప్పుట వల్ల మబ్బు పట్టి ఉంటుంది. మబ్బు తొలగించుకోవడమే ముఖ్యము. ప్రకృతి యోచనమూల బైరాగి వేషాల పూజ చేయనేమి పుణ్యమబ్బు. ప్రకృతి తీసివేయ ఫలమబ్బు మొబ్బడి కాళికాంబ హంస కాళికాంబ. ప్రకృతి అందాలను ఊహించుకుంటూ బైరాగి వేషధారణ చేసుకొని పూజలు చేస్తుంటే ఏమీ పుణ్యము లభించదు. ప్రకృతి ఆలోచనలు తీసివేస్తే రెట్టింపు ఫలితము లభిస్తుంది. బ్రహ్మ జ్ఞానము పొందడము ముఖ్యము.
మనసు శుద్ధమైతే మరి దండమేటికి, మనసు శుద్ధమైతే మంచిదనుట. మంచి చెడ్డాలెల్ల మానసంబే గదా కాళికాంబ హంస కాళికాంబ. మనసు నిర్మలంగా శుద్ధిగా ఉంటే ఏ మ్రొక్కులతో దండాలతోటి పని ఉండదు. మనసు కల్మషము లేకుండా ఉంటే మంచిది. మంచి చెడ్డలన్నిటికీ మనసే ముఖ్య కారణం. మనస్సులో కల్మషము ఉండకూడదు. మనసు కంటే వేరే మహిమంబు లేదయ్యా, మనసుకొక్కటి గురి మాయగాడు. మాయ కానీలోని మర్మంబు గనవాలే కాళికాంబ హంస కాళికాంబ. మనస్సును మించిన మహిమ మరొకటి లేదు. ఈ మనస్సుకు గురి మాయకాడు. ఈ మాయకాని లోపటి మర్మాన్ని తెలుసుకొని నడవాలి. మనసే గొప్ప మహిమ గలది. మనసు నిర్మలమాగు మనసు తాగనుగొన్న మనసులో నానున్న మాయగనినా. మనసే జ్యోతి మనసే మార్గంబు ముక్తికి కాళికాంబ హంస కాళికాంబ. తాను తన మనస్సు తెలుసుకొని మనసులో ఉన్న మాయను కనిపెట్టుతే మనసు నిర్మలమవుతుంది. మనసే జ్యోతి, మనసే ముక్తికి మార్గము, మనసే అన్నిటికి ముఖ్యము. సప్తకోటి మంత్ర సాధకులెవరయ్యా, సప్తకోటి మంత్ర సంజ్ఞలెరగా. సప్తకోటి మంత్ర సంజ్ఞలొక్కటే సుమా కాళికాంబ హంస కాళికాంబ. విశ్వములో ఏడు కోట్ల మహామంత్రాలున్నాయి. ఈ సప్తకోటి మంత్రాల గుర్తులు తెలిసి సాధించిన వారు ఎవరూ లేరు. సప్తకోటి మహామంత్రాల బీజాక్షరాలన్నీ ఒక్కటే. సప్తకోటి మంత్రాల గుర్తులు ముఖ్యము. ఆశయనడి దాని గోసి వేయగలేక మోహబుద్ధి వలన మునుగువారు. కాశీవాసులైన కనబోరు మోక్షంబు కాళికాంబ హంస కాళికాంబ.
ఆశను వదులుకోకుండా లౌకిక వ్యామోహములో మునిగి తేలేవారికి కాశీలో పుట్టినా, కాశీలో పెరిగినా, కాశీలో నివసించినా మోక్షము లభించదు. బ్రహ్మ జ్ఞానము పొందడము ముఖ్యము. బ్రతుకులెల్లా మాయ భవబంధములు మాయ, తెలివి మాయ తన్ను తెలియ మాయ, మాయ తెలియువాడు మర్మాజ్ఞుడగు యోగి కాళికాంబ హంస కాళికాంబ. జీవితాలన్నీ మాయనే, భవబంధాలన్నీ మాయనే, తెలివి తేటలన్నీ మాయనే, తనను తాను తెలుసుకోవడము మాయనే. ఈ మాయా మర్మమును తెలిసిన యోగి మాత్రమే తెలుసుకోగలుగుతాడు. మాయను తెలుసుకోవడము ముఖ్యము. మున్ను తన్ను గన్న ముఖ్యులెవరో వారి సన్నుతించి పిదప సంతసమునా జ్ఞానదాత గోల్చి సన్మార్గమెరుగుడి కాళికాంబ హంస కాళికాంబ. మొదట తనను కన్న తల్లిదండ్రులను గౌరవించి పూజించి, తర్వాత జ్ఞానబోధ చేసిన గురువును పూజించి మంచి మార్గములో నడవాలి. మంచి మార్గములో నడవడము ముఖ్యము. మూడు వేళలందు ముదముతో శివునాత్మ పూజ చేయువాడు పుణ్యమూర్తి. పూజలేక మోక్ష భోగంబు దొరుకున కాళికాంబ హంస కాళికాంబ. మూడు వేళలయందు సంతోషంగా శివుణ్ణి ఆత్మలో పూజించేవాడు పుణ్యాత్ముడు. దైవ పూజ లేకుండా మోక్షమనే భాగ్యము లభించదు. శివుణ్ణి ఆత్మలో పూజించడము ముఖ్యము. పంచముఖములందు పంచాక్షరి జనియించే పంచవర్ణములాను ప్రబలె జగము. పంచముఖుని మీరు ప్రస్తుతి చేయుడి కాళికాంబ హంస కాళికాంబ. నమశివాయ అను పంచాక్షరి మంత్రము శ్రీ విరాట్ విశ్వబ్రహ్మ భగవానుని ఐదు ముఖముల నుండి పుట్టినది. ఐదు రంగులుగా జగమంతా విస్తరిల్లినది. ఐదు ముఖములు కలిగిన శ్రీ విరాట్ విశ్వబ్రహ్మను అందరూ పూజించాలి. శ్రీ విరాట్ విశ్వబ్రహ్మను పూజించడము ముఖ్యము.
పంచబ్రహ్మలు భువిని పరమ పవిత్రులు మించి లోకము నాకు మేలు కొరకు సంచితార్థములాను సమయింపజేయరా కాళికాంబ హంస కాళికాంబ. శ్రీ విరాటు విశ్వబ్రహ్మ ఐదు ముఖముల నుండి తేజస్సు వెలువడి మనుబ్రహ్మ, మయబ్రహ్మ, త్వష్టబ్రహ్మ, శిల్పి బ్రహ్మ, విశ్వజ్ఞ బ్రహ్మ అను పంచబ్రహ్మలు జన్మించారు. ఈ పంచబ్రహ్మలు ఈ భూలోకములో పరమ పవిత్రమైన వారు. వీరు లోకములో జనుల మేలు కొరకు కావలసినవన్నీ అందిస్తున్నారు. పంచబ్రహ్మలు అతి పవిత్రమైన వారు.